యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. ఈ Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి సీలయు గురించి తెలియచేయాలనుకుంటున్నాను. అపోస్తుల కార్యం పదైదో అధ్యాయంలో పౌలు బర్నబా విడిపోయిన తర్వాత పౌలు సీలయును ఎంటబెట్టుకొని బయలుదేరాను. ఈ యొక్క సీలయు అనబడినటువంటి వ్యక్తి పౌలు దగ్గర మంచి పరిచర్య చేసినటువంటి వ్యక్తి, పౌలుతో కష్టపడినటువంటి వ్యక్తి, ఒక నమ్మకమైనటువంటి దైవజనుడు. అపోస్తుల కార్యం పదైదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బర్ బర్షబాను మారుపేరు గల యూదాను సీలను తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ బర్నబాతోనూ అంతియోకయకు పంపుట యుక్తమని అపోస్తులకును పెద్దలకును సంఘమంతటికి తోసెను. సో ఇక్కడ మనం ఇరవై రెండవ అధ్యాయంలో మళ్ళీ మనము ఏన్ను చూస్తున్నాం, ఎవరిని? సీలయు. మళ్ళా ఇరవై ఏడవ వచనంలో, ఇదే పదైదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, కాగా యూదాను సీలను పంపియున్నాము, వారును నోటి మాటతో ఈ సంగతులు మీకు తెలియచే తెలియజేయుదురు. అయితే వీరు కూడా ప్రసంగాలు చేశారు, వీరు కూడా బోధించారు. పౌలు సీలయు వెళ్ళినప్పుడు ఈ యొక్క పౌలు సీలతోటి వీరు ప్రసంగం ఏమని చేశారంటే, ఇరవై ఎనిమిదో వచనము ఇరవై తొమ్మిదో వచనంలో, విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిచికి పిసికి చంపిన దానిని, జారత్వము విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటన్నిటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోసెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. సో వాళ్ళు పౌలు సీలతో ఇద్దరు వెళ్ళినప్పుడు చెప్పినటువంటి ప్రసంగం ఏంటంటే, విగ్రహములకు అర్పించినవి తినవద్దు, రక్తమును త్రాగవద్దు, జారత్వమును విసర్జించాలని మళ్ళీ పౌలు సీలయు ఇక్కడ మనము వాళ్ళు చేసినటువంటి ప్రసంగాన్ని మనం చూస్తున్నాం. అలాగే అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో కూడా మళ్ళీ పౌలుతో ఈ వ్యక్తి జైల్లో ఒక ఖైదీగా మనం చూస్తున్నాం. పౌలును వెంబడించాడు, పెద్దలు కూడా చెప్పారు మీరిద్దరూ పరిచర్యకు వెళ్ళమని. ఇతను ఒక నమ్మకమైనటువంటి వ్యక్తి సీలయు మరి పౌలుతో పరిచర్యకు వెళ్ళాడు. కానీ వారు వారు పై ప్రదేశాల్లో సువార్త ప్రకటించుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత పదహారో అధ్యాయం ఐదో ఇరవై ఐదో వచనంలో, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఇరవై ఏడో వచనంలో అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూసి ఖైదీలు పారిపోయినారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెని అని నేనేమి చేయవలెను అనెను. అందుకు వారు, ప్రభువైన యేసు యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. ముప్పై మూడో వచనంలో రాత్రి ఆగడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడు అతని ఇంటి వారును బాప్తీసము పొందిరి. పౌలు సీలయు ఆ యొక్క పై ప్రదేశంలో పై ప్రదేశంలో సువార్త ప్రకటించుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ పౌలును సీలను ఇద్దరిని పట్టుకొని చెరసాల్లో వేసి బంధించినప్పటికీ వారు ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క బంధకాలు ఊడెను. వారు పౌలునుకు సీలకును సాగిలపడి, అయ్యల్లారా, రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను అన్నప్పుడు మీరు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, మీరు విశ్వాసమునుంచుడి, క్రీస్తు యేసునందు విశ్వాసముంచుడి, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అన్నప్పుడు వారు అర్ధరాత్రి వేళ బాప్తీసం పొందెను. మనకు బైబిల్ గ్రంథంలో ఒకే ఒక చోట కనిపిస్తుంది అర్ధరాత్రి బాప్తీసం పొందినటువంటి ఆధారము అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై ఐదు నుంచి మాత్రం మనం చూస్తున్నాం. మిగతా సమయంలో బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా అర్ధరాత్రి ఎవరు బాప్తీసము తీసుకున్నట్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉండలేదు. అయితే ఈ యొక్క పౌలుతోటి సీలయు కూడా కష్టపడి పరిచర్య చేశాడు, జైలుకు కూడా వెళ్ళాడు, జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కూడా రక్షింపబడ్డారు. అయితే ఈ విషయాన్ని మీకు ఎందుకు జ్ఞాపకము చేయుచున్నానంటే, బైబిల్ గ్రంథం అంతా కూడా దేవుని వాక్యము కేవలము అపోస్తులుల ద్వారా మాత్రమే ప్రకటింపబడలేదు.
అపోస్తులతో కూడా చాలామంది దైవజనులు కష్టపడి పరిచర్య చేయటం వల్ల దేవుని యొక్క రాజ్య వ్యాప్తి అనేది ప్రకటింపబడి ఉన్నది. వారిలో ఒక వ్యక్తి మళ్ళీ పౌలుతో కష్టపడినటువంటి వ్యక్తి ఎవరనగా సీలయు అని వ్రాయబడి ఉన్నది. ఇంకొక విషయం మనం తెలుసుకున్నట్లయితే మళ్ళీ మొదటి శతాబ్దంలో పౌలు సీలయు జైల్లో వేసినప్పుడు బంధకాలు ఊడిపోయినవి, మళ్ళీ భూకంపము కలిగింది. మళ్ళీ అనేక సార్లు మళ్ళీ పౌలును జైల్లో వేసినప్పుడు, సెరసాల్లో వేసినప్పుడు ఆయన బంధకాలు ఊడిపోలేదు, సెరసాల్లో తలుపులు తెరవబడలేదు. మళ్ళీ కారణము అంటే పౌలు జైల్లో ప్రార్థన చేయలేదన్నా, సెరసాల్లో ప్రార్థన చేయలేదని కాదు అర్థం. మొదటి శతాబ్దంలో అపోస్తులు ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఆసక్తి వేరు. మొదటి శతాబ్దంలో అపోస్తులు ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన వారు లేచారు, కృంటివారు నడిచారు, అనేకమైనటువంటి రోగములు కలిగినటువంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదే పౌలును మొదటి శతాబ్దంలో జైల్లో వేసినప్పుడు ప్రార్థన చేసినప్పుడు జరిగింది. అలాగా అనేక సార్లు అదే మనము తీమోతికి రాసినటువంటి పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నేను నేరస్తుడునై ఉన్నట్టు సువార్త విషయమై